మరి పుతిన్ కూడా భయం గుప్పిట్లో ఉన్నాడా? ఎందుకంటే అమెరికా వాళ్ళు చేస్తున్న ఈ దారుణ కృత్యాలు చూస్తూ ఉంటే, నిన్న మొన్నట జరిగినటువంటి ఒక దేశం మీద దాడి చేసి అరగంట లోపల ఆ దేశాధ్యక్షుడిని, అతని భార్యని ఎత్తుకెళ్ళిపోయారు. ఇది అమెరికా సహజ గుణం. దీన్ని చూసిన వెంటనే జెలెన్స్కీ ఇదే పనిని రష్యాకి మీద కూడా చేయొచ్చు కదా అని ఒక సలహా ఇచ్చాడు. ఇది ఎలా ఉందంటే, పూర్వం ఒక పల్లెటూరులో ఒక వ్యాపారస్తులు ఉంటే వాళ్ళ ఇంట్లో దొంగలు పడ్డారట. పడితే నన్ను కొడితే కొట్టావు కానీ పక్కన ఉన్న నా భార్య మాత్రం కొట్టకు అన్నాడు. సో ఆ భార్యను కొట్టాడంట. మా భార్యని కొడితే కొట్టావు కానీ ఆ పక్క రూమ్లో పడుకున్న మా బావమరిది మాత్రం కొట్టకు వెళ్ళి అతని కూడా కొట్టాడట. అలాగ ఉంటుంది వీళ్ళ యొక్క నైజం. ఇప్పుడు పుతిన్ కూడా ఎవరిని నమ్మలేని స్టేజ్లో ఉన్నాడు. ఎందుకంటే మొన్న అరెస్ట్ చేసినప్పుడు, అతన్ని బందీగా తీసుకెళ్ళినప్పుడు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? తన వాళ్ళే తనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కొన్ని వేల డాలర్లు, లక్షల డాలర్లకి అమ్ముడుపోయి వాళ్ళు తమ దేశాధ్యక్షుని అప్పగించేశారు. మరి రేపొద్దున రష్యా ప్రధాని ప్రెసిడెంట్ కూడా ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని స్థితిలో ఉన్నాడు. మరి రాజకీయాలు ఇంత భయంకరంగా ఉంటే, మరి పుతిన్ మన ట్రంప్ యొక్క ఆకృత్యాలు ఎలాగుంటే దేశాలు ఎలా ముందుకెళ్తాయి, దేశాలు ఎలా నడవగలుగుతాయి? చూస్తుంటే చాలా విచిత్రంగా ఉంది. ఓ పక్కేమో రష్యా యొక్క ఓడల్ని పట్టుకొని వాటిని బంధిస్తుంటే, మరి పుతిన్ కూడా వాటి మీదకి నేను దాడులు చేస్తాను అని హెచ్చరిస్తూ ఉంటే, ఇది మొత్తం కూడా మరో ప్రపంచ యుద్ధాన్ని దారితీస్తుందేమో అని భయం కలుగుతుంది. ఎందుకంటే అమెరికా రష్యా వద్ద ప్రపంచాన్ని కనీసం 3 సార్లు నాశనం చేయగల శక్తివంతమైన అణుబాంబులు ఉన్నాయి. ప్రళయాన్ని సృష్టిస్తాయి, ప్రపంచాన్ని బూడిద పాలు చేస్తాయి, విశ్వమంతా బూడిదవుతుంది. మరి ఆ రోజులు రాకుండా ఉండాలని భగవంతుని ప్రార్థిద్దాం. సియోమి and Ramji, senior journalist, GUDIGANTALLU TV9. Like చేయండి, షేర్ చేయండి, మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రీయే కదా. బాయ్.